పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం సహాయనిధి చెక్కులను ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పంపిణీ చేశారు. 66 మంది లబ్ధిదారులకు 36,39,799 రూపాయల చెక్కులను అందజేశారు. ఇప్పటి వరకు 4,27,00,000 రూపాయల నిధులు సీఎం సహాయనిధి ద్వారా అందజేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రం అభివృద్ధి చెందుతోందని అన్నారు.
జనసేన పార్టీ సీనియర్ నాయకులు గుండుబొగ్గుల సురేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే జిల్లా కార్యదర్శి
రండి, ఐదో వార్డు నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా రండి. మీ చేతుల మీదుగా ఎమ్మెల్యే మరి 9వ వార్డు వచ్చింది. మరి దీనికి మన కోకా నాని గారు, దస్తగిరి గారు, అక్కడ ఎన్డీఏ కూటమి సభ్యులు మన మణికుమార్ గారు. 9వ వార్డు 4 లక్షల రూపాయలు చిల్లరే మరి ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు. సత్యనారాయణ 3వ వార్డు, అలాగే 3వ వార్డు నుంచి దేవుడి గారు, లావరాజు, నాగు, టేబుల్ నాగు, అలాగే ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మీ ద్వారా ఆవిడకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. నూలు దుర్గా నాగసుబ్బారావు 5వ వార్డు, బండారు సత్యవతి 7వ వార్డు, అక్కడి నుంచి భక్తులు ప్రసాద్ గారు, బాలాజీ, అలాగే
మా తాతయ్య గారి పేరు వెలగా వీరన్న నాయుడు గారు. మాది 13వ వార్డు అండి. మా తాతయ్య గారికి అనారోగ్యం వస్తే దానికోసం ఆపరేషన్ జరగడం జరిగింది. దానికోసం సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఎమ్మెల్యే ఆఫీస్ కాడికి వచ్చాము. బొలిశెట్టి శ్రీనివాస్ గారు ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి. దాని ద్వారా సీఎం రిలీఫ్ ఫండ్ 23,000 మాకు అందజేసినందుకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.
దాని ద్వారా కాకుండా మరి ప్రభుత్వం ద్వారా కూడా నిధులు రావాలని ఒక ఆలోచనతోటి మరి ఇవాళ ఈ చెక్కులన్నీ కూడా 66 చెక్కులు ఇవ్వడం 36 లక్షల రూపాయల 39,799 రూపాయలు రావడం జరిగింది. సుమారు 4,27,00,000 రూపాయలు మరి మన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇవ్వడం నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం.
అండి, మా మదర్కి గాల్బ్లాడర్ స్టోన్స్ వల్ల చాలా ఇబ్బంది అయింది. మేము ఎలా చేయించుకోవాలో తెలియని సమయంలో మాకు సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకున్నామండి. చాలా ఖర్చు అయింది. సార్ దయ వల్ల మాకు అమౌంట్ మాకు 48,000 మాకు ఇచ్చారండి. మేము మా అమ్మగారు క్షేమంగా ఉన్నారు. తర్వాత నెక్స్ట్ సార్ గారికి, తర్వాత పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు సీఎం గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి.
విచ్చేసినటువంటి మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారికి, అదే రకంగా అధ్యక్షత వహించిన కాశీ గారికి, నా అక్క చెల్లెళ్ళందరికీ, నా సోదరులకు అందరికీ, కూటమి సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి చెక్కులు తీసుకోవడానికి వచ్చిన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో గడిచిన 18 నెలల కాలంలో మనం దాదాపుగా 4,27,00,000 రూపాయలని ప్రజలకి అందజేయగలిగాం. ఇది ఏ ముఖ్యమంత్రి కూడా ఈ రోజు వరకు చేయని పని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. దాదాపుగా 875 కోట్ల రూపాయలని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వరకు ఆయన ఈ ఆరోగ్యం గురించి ఖర్చు పెట్టిన విషయం మీకు తెలుసు. దాన్ని భరించలేనటువంటి మాజీ ముఖ్యమంత్రి నేను విమర్శలు చేస్తూ ఉన్నాడు. ఆరోగ్యాన్ని పట్టించుకోలేదు, అంబులెన్స్లన్నీ పాతి చెడిపోని అన్నీ పెట్టి వ్యవస్థను మొత్తం నాశనం చేశారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఎక్కడో నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారి గురించి. ఇలా అర్హత ఏంటో కూడా తెలుసుకోవాలి ఒకసారి. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని విమర్శించే స్థాయిలో లేని కొట్టు సత్యనారాయణ కానీ, అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి కానీ, అసలు మీకు అభివృద్ధి అంటే ఏంటి తెలుసా? గడిచిన 5 సంవత్సరాల్లో రోడ్లే కాదు, వ్యవసాయం ఉందో లేదో తెలీదు, నెగ్గిన రాజకీయ నాయకులనే పట్టించుకోలేదు, ఎమ్మెల్యేల దగ్గర నుంచి కింద స్థాయిలో ఉన్న సర్పంచులు పట్టించుకోలేదు, ఎంపీటీసీలు పట్టించుకోలేదు. ఇవాళ ప్రజాస్వామ్యాన్ని దారిలో పెట్టి నడుపుతున్నటువంటి కూటమి ప్రభుత్వానికి నీ ఇష్టానుసారం మాట్లాడితే ఎవడో చూస్తా ఊరుకోడు. ఇవాళ నువ్వు చేయలేవు. నువ్వు ఎంత ఇచ్చావు? గైదు 5 సంవత్సరాల్లో తాడేపల్లి కాన్స్టిట్యున్సీలో ఎన్ని చెక్కులు ఇచ్చావు, ఎంతమందిని ఆదుకున్నావో చెప్పాలి నువ్వు ఈ ప్రభుత్వం తరఫున. అది మానేసి ప్రభుత్వం డబ్బులే కదా, నువ్వెందుకు ఇవ్వలేదు ప్రభుత్వం డబ్బులు, నువ్వెందుకు ఇవ్వలేదు ప్రభుత్వం డబ్బులు రోడ్లు, నువ్వు ఎక్కడ పడుకున్నావు, ప్రజలు ఏమయ్యారు, నువ్వు ఎప్పుడైనా చూసావా? మరి నీకేం తెలియకుండా నీ ఇష్టానుసారం మాట్లాడితే నీకు ఇదివరకు చెప్పా మర్యాదగా ఉండదని చెప్తున్నావు. అయినా నీకు మర్యాద లేదు. నేను ఎప్పుడు ఉంచుతారో తీసేస్తారో తెలియని పరిస్థితిలో ఉండి నీ మనుగడ నిలబెట్టుకోవడం కోసం ఎదురు తిరిగితే నీ మనుగడ నిలబడదు. ప్రజలు ఉమ్మూసే పరిస్థితి వస్తుంది. వెళ్ళి ప్రజలోకి తిరిగి ఒకసారి నీకు అర్థమవుతుంది నీ బతికేంటో. కాబట్టి ఇవన్నీ కూడా మనం చేయగలుగుతున్నాం అంటే ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు గౌరవించారు పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో. అదేవిధంగా మరి మేము ఎమ్మెల్యేలైనా ఈ కూటమి అందరూ కలిసి పోటీ చేసాం, బ్రహ్మాండమైన విజయాన్ని ఇచ్చారు. మీ అందరు రుణం తీర్చుకునే విధంగా ప్రభుత్వంలో ప్రతి ఒక్కరూ పనిచేయాలని ఆలోచనతో మేము పనిచేస్తూ ఉన్నాం. దాన్ని మీరు అందరూ కూడా ఆశీర్వదించాలి. ఇవాళ 4 కోట్ల రూపాయలు ఇచ్చి చెప్పమను, నువ్వు సంవత్సరన్నర కాలంలో నువ్వు ఎంత ఇచ్చావు ఒకసారి నీ లిస్ట్ తీసి పట్టరా. నువ్వు ప్రజలకు ఎంత అన్యాయం చేసావు, నీ బతుకేంటో నీకు అర్థమవుద్ది. అది తెలుసుకోకుండా నేను ఉప ముఖ్యమంత్రి చేశాను, నేను డిప్యూటీ సీఎం చేశానని ఇంకా తిరుగుతున్నావు. అది అయిపోయింది ఎప్పుడో జమానా, ఆ రోజులు అయిపోయినాయి. ఈరోజు ఒకసారి ఒకళ్ళు ఎన్నుకుంటారు, ఒకరు ఓడిపోవచ్చు, గెలవచ్చు. అదే అలా అని మన అవహేళనగా మాట్లాడతలే, గెలిచిన వాళ్ళు పట్టుకుని ఇష్టానుసారం మాట్లాడుతున్నావు నువ్వు. నీకు మర్యాదగా ఉండదు, నీకు ఎప్పుడో తగులుతాయి, అది కూడా గుర్తుపెట్టుకో. అది మానేసి నీ ఇష్టానుసారం మాట్లాడితే మంచి పద్ధతి కాదు. నేను నీ గొడవ ఏం మాట్లాడలేదు, నువ్వు చేయలేదు, నీ అసమర్థత తెలిసి ప్రజలు నీకు ఓట్లేయలేదు. మళ్ళీ నువ్వు నేను నమ్మించు ప్రజల్ని, నేను పని చేస్తాను, మీ అందరికీ సేవ చేస్తానని చెప్పి నమ్మించి రావాలి. అది మానేసి చంద్రబాబు నాయుడు తిడతావు, పవన్ కళ్యాణ్ తిడతావు, నీ స్థాయి మర్చిపోయి మాట్లాడుతూ ఉంటావు. అవన్నీ మంచి పద్ధతి కాదు. ఇవాళ ఈ సీఎం రిలీఫ్ చెక్కులు ఇవాళ మీ కుటుంబాలన్నీ బాగుండాలి, మీ కుటుంబాలు ఆదుకోవాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు ఎంత ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు కూడా మరి ఆయనకి శిరసు వంచి నమస్కారం చేస్తూ ఉన్నా. మరి మేము వెళ్తే ఏది ఆయన కాదనలేదు. చెప్పాడు తాడేపల్లి ఎమ్మెల్యే గారు ఆయన కోసం ఏది అడగలేదు, ఆయన ఏది అడిగినా మీకు చేయమని. ఇవాళ ఇన్ని చెక్కులు మనకి ఇస్తున్నారంటే కారణం ఆయన దయ వల్లే, ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దయ వల్లే మనం ఇవన్నీ కూడా మీకు ఇవ్వడం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ స్థాయిలో నిలబెట్టి సేవ చేసే అవకాశం కల్పించాడు ఆయన నాకు. ఖచ్చితంగా మీకు సేవ చేయడానికి ఉన్నాం తప్ప, సేవకుడుగా ఉన్నాం తప్ప మీ మీద ఏదో జులుం చేయాలనే ఉద్దేశం నేను ఈరోజు పని చేయలేదు, పని చేయను కూడా. అది ఎప్పుడూ కూడా సేవకుడుగా మిగలాలనే ఉద్దేశంతోనే సేవకుడుగానే ఉంటాను. మీరు నా నాయకుడిని అంటే నేను ఒప్పుకొని నేను సేవకుడినే. మీకు మీరు ఓట్లు వేశారు, గెలిపించారు, మీరు రుణం తీర్చిన విధంగా పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఇప్పటికే కాలాతీతమైంది, గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. మరి చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి మరి అందరూ కూడా పాపం వచ్చి కూర్చున్నారు, వాళ్ళందరూ కూడా చెక్కులు.